సమయం పడుతునేది ఇప్పుడు నెల మరుసటి నెలలోనే పెన్షన్ ఇవ్వాలంటున్నారు కాబట్టి దానికో సమస్య నలభై వేలు చూడలేదు ముప్పై రూపాయలు मेदरेंस 4500 मेंशन हां और इशारे मिले साथ वहां पेपरों का ढेर से बोल रहा हूं ट्रैक्टर का मांग के ये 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 सारे पेपर और ये डब्बू रोज తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సుమారు ఆరు నెలల కాలం జరిగిపోయింది చాలా కాలం నుంచి అపరిష్కృతంగా ఉండబడిన పెన్షన్లు ఈరోజు మంజూరు చేసి ఇవ్వడం జరిగిపోయింది ఆ నాలుగు వేల ఐదు వేల నాలుగు వందల రెండు పెన్షన్లు ఈ రోజు కొత్త పెన్షన్లు రాష్ట్ర ప్రభుత్వం మొత్తం ఇవ్వడం జరుగుతుంది గతంలో సుమారు నాలుగైదు నెలల నుంచి పెండింగ్ ఉండబడిన పెన్షన్లు కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం యాభై వేల పెండింగ్ పెండింగ్ మూడు నాలుగు నెలల నుంచి యాభై వేల పెన్షన్లు పెండింగ్ ఉన్నాయి రాష్ట్ర ప్రభుత్వం మొత్తం మీద ఆ పెన్షన్లు అన్నిటి కూడా ఈరోజు ఇవ్వడం జరుగుతుంది ఇప్పుడు కొత్తగా వితంతు భర్త చనిపోతే మరుసటి నెలలోనే పెన్షన్ ఇవ్వడం అనేది ఒక నిర్ణయం తీసుకుంది రాష్ట్ర ప్రభుత్వం ఆ మేరకు కొంతమందికి పదహైదు రోజులకే పెన్షన్ వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి ఈ నెలలో చనిపోతే మరుసటి నెలల్లో తప్పనిసరిగా పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం అది సిస్ తప్పకుండా అమలు చేయమని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు ఉన్నాయి ఆదేశాల ప్రకారం ఈరోజు గత ఎన్నికల్లో చెప్పిన దాని ప్రతి ఒక్క దాని ప్రకారము అన్ని పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది సంక్రాంతి తర్వాత ఇంకా రాష్ట్ర ప్రభుత్వం మరి కొత్త రేషన్ కార్డులకు కొత్త పెన్షన్లకు కొంత హౌసింగ్లో పేద ప్రజలకు ఇల్లు ఇచ్చేదానికోసము కోసము ఇల్లు పెట్టించే దానికోసము కొన్ని కొత్త సంవత్సరంలో నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది ఇప్పటికీ రాష్ట్రంలో ఉండబడిన ఏ ఒక్క పెన్షన్ కూడా ఎవరికి రాలేదనుకుంటే అందరికి ఇవ్వడం జరిగింది కొంతమంది చాలా కాలం నుంచి అపరిచితంగా ఉన్న పెన్షన్లు రెండు నెలలు ఏదో కారణాల వల్ల తీసుకోలేకపోయిన పెన్షన్లు కూడా ఈరోజు యాభై వేల పెన్షన్లు అటువంటివి కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది మొత్తం చనిపోతే మరుసటి నెలలోనే పెన్షన్ ఇచ్చే కార్యక్రమం ఇది ఎక్కడ ఏ రాష్ట్రంలో లేకుండా ఇది కొత్తగా ఈ రాష్ట్రంలో అమలు చేయడం జరుగుతుంది కాబట్టి భవిష్యత్తులో ఏ అయితే చెప్పినారో ఈరోజు మాట్లాడినారో మన ఉగాది నుంచి బస్సు ఉచిత బస్సు పెడతామన్నారు కాబట్టి సూపర్ సిక్స్లోనే ఒకటి రెండు మాత్రమే పెండింగ్ ఉన్నాయి అన్ని నెరవేర్చడం జరుగుతుంది కాబట్టి ఒక రెండు నెలల్లో పూర్తి స్థాయిలో సూపర్ లో ఎన్నికల్లో చెప్పిన వాగ్దానాలు పూర్తి స్థాయిలో నెరవేర్చడం జరుగుతుంది ఇంకా కొత్త కొత్త కొన్ని నిర్ణయాలు కూడా తీసుకొని అమలు చేయడం జరుగుతుంది ఈ రాష్ట్రం నిరంతరము చంద్రబాబు నాయుడు గారి అభివృద్ధినే కాంక్షిస్తూ ఉంటాడు ఈ రాష్ట్రం భవిష్యత్తులో భారతదేశంలో అన్ని రాష్ట్రాల కంటే అగ్రగమ రాష్ట్రంగా ఉండాలని ఆయన తప్పడపడి కొత్త కొత్త ప్రాజెక్టులు తీసుకురావడం జరుగుతుంది మరి ఇక్కడ శ్రీకారం చుట్టడం జరిగింది మన గోదావరి నుంచి మనకచెల్ల వరకు ఒక కాలువని తీసుకొని వచ్చి గోదావరి నీళ్ళని తీసుకొని వచ్చి మనకచెల్లలో కలిగితే రాయలసీమ అంతా కూడా సస్యశీమలు అవుతుంది అదే మరి సర్కారు నెల్లూరు జిల్లాలో విన్నట్టు కూడా దాని వలన పూర్తి ఈ రాష్ట్రంలో అనేది దాదాపు డెబ్బై ఐదు నైన్ ఎయిట్ పర్సెంట్ కంప్లీట్ అయ్యే పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాలు తీసుకొని ఇరిగేషన్ వైపు ముందుకు పోతా ఉంది వ్యవసాయమే జీవనాధారంగా ఉండబడిన గ్రామీణ ప్రాంతాల్లో ఉండబడిన వారందరికీ కూడా ఈ నీటి పారుదలు భూములు భూముల ఆర్థికంగా బలోపేతం చేస్తారని ఒక మంచి నిర్ణయంతో దగ్గర దగ్గర నదుల అనుసంధానం అనే ప్రక్రియను ముందుకు తీసుకొని ఈ రాష్ట్రంలో చేయడం జరుగుతుంది కాబట్టి అతి త్వరలోనే ఆంధ్రప్రదేశ్ అన్ని రాష్ట్రాల కంటే అగ్రగామి రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో చంద్రబాబు నాయకత్వంలో అగ్రగామిగా నిలవడం జరుగుతుంది